కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయము ఏహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా నా ప్రార్థన ఆలకింపు నీ చెవియొగ్గి నా ఆతని వినుము ఏహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు అయినను జనులు నీ ఎందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ధ క్షమాపణ దొరుకును ఏహోవా కొరకు నేను కనిపెట్టుకునుచున్నాను నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకునుచున్నది ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకునియున్నాను కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది ఇస్రాయేలు ఏహోవా మీద ఆశ పెట్టుకునుము ఏహోవా యొద్ద కృప దొరకును ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరకును ఇస్రాయేలీల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును ఆమె